గైస్, కా నుంచి రవతి వరకు ఓకేనా? ఎవరు కరెక్ట్ అక్షరాలు చెప్తారో వాళ్ళకు అక్కడ ఉన్న మనీ గిఫ్ట్స్ వాళ్ళకే.
ఆ నుంచా కా నుంచా?
కా నుంచి రవతి వరకు ఓకేనా? ఒక రెడ్ డాట్ ఉంది, రెడ్ డాట్ ఉన్నదేమో పనిష్మెంట్, ఎవరికైతే వాళ్ళకి పనిష్మెంట్ రెడ్ డాట్ వచ్చిన వాళ్ళకు ఓకేనా?
ఓకే. ఒకటే ఉంది రెడ్ డాట్.
ఒకటే రెడ్ డాట్ ఉన్నది. రెడీ.
కా.
కానా? కా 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 is wrong answer. Next.
చ.
చా. చా అంటే ఫస్ట్ వచ్చే వచ్చానా?
ఫస్ట్.
యా, ఫస్ట్ ఇది correct answer, very good. First రెండు వందల రూపాయలు. Wow, very good. Next.
గా.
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 గా గా లేదు, రాంగ్. నెక్స్ట్.
వా.
వా. వానా?
వా.
వా వా లేదు, రాంగ్. నెక్స్ట్.
స.
స. సా. సా is correct. Wow, very good. అమ్మా first.
Yes, hundred rupees.
Next.
రా. రా.
రా. రానా? రా.
రా.
రా కూడా కరెక్టే. ఓ well done, well done.
ఏ
రాకు వచ్చాయి పది రూపాయలు, ten Rupees.
ten rupees, two hundred ten rupees.
Next.
జ. జ.
జ. జా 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 లేదు. నెక్స్ట్.
అలా. అలా.
అలా. అలా. Wow, well done, nice nice, correct answer. Ego twenty rupees, you got a twenty rupees. Next.
ట. ట.
టా. టానా? టానా. Oh my god, big amount, five hundred. Oh టా, very good.
Yes, five hundred rupees.
Next.
Aksha.
Aksha. Aksha.
Aksha.
Aksha. Oh my god, Mahidhar very ఫాస్ట్గా ఉన్నాడు అసలు. అమ్మా, chips packet.
Yes.
Yeah, next. అరే twenty minus four is equal to twenty ఉంది. ఆన్సర్ రాంగ్ ఈక్వేషన్ ఓకేనా?
ఓకే.
రెండు స్టిక్స్ మూవ్ చేసి ఆన్సర్ కనుక్కోవాలి.
Okay.
కనుక్కుంటే నీకు బుక్ ఇస్తా. రెండు తీసినావు, ట్వంటీ ఎయిట్ అవుతుంది అలా పెడితే. ట్వంటీ ఎయిట్ ట్వంటీ టూ కావాలి. ట్వంటీ ఎయిట్ అయింది, అయినా రాంగ్ ఇది. కొంచెం ఆలోచించు మంచిగా, ఈజీ. రెండు వందల పదకొండు అది తీసి ఎలా పెడతా? ఎనభై ఒకటి, ఇది కూడా రాంగ్. అరే ఇది లాస్ట్ ఛాన్స్ రా, చేస్తావా లేకుంటే బుక్ నేనే తీసుకోవా అన్న?
నేను తీసుకుంటా.
సరే చెయ్యి మరి, కరెక్ట్.
కావన్నట్టు. లెవెన్ లెవెనా? Twenty one లెవెనా? ఓ thirty one eleven twenty. Yeah, very good, correct answer. అయ్యో తీసుకో book.
బుక్కి.
Guys, A to Z వరకు లెటర్స్ ఉన్నాయి. ఎవరైతే కరెక్ట్ లెటర్ చెప్తారో ఆ లెటర్ మీద ఉన్న ఐటమ్ వాళ్ళకి, ఓకేనా? ఐటమ్ అయితే ఐటమ్, మనీ అయితే మనీ, ఓకే? ఇదంటే అది వాళ్ళకి. A to Z, okay? Start with Malavika.
A.
ఏనా? ఫస్ట్ ఏనా? రాంగ్, పోయి వెనకకు. నెక్స్ట్.
ఎమ్.
ఎమ్మా? ఎమ్ ఎమ్ కూడా wrong. Next.
Q.
Q.
U.
Q Q Q wrong. Next.
Y.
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 Y వైయా? Y correct. Wow, first నీకు చిప్స్ ప్యాకెట్ వచ్చింది పో.
Y. B.
Biya? B B wrong, go back.
R.
R R Aura? Wow, well done, you got a ten rupees. Very good. Next.
O. O.
O O O లేదు, బ్యాక్ వెళ్ళిపో.
B.
Next.
B.
Via? Via?
B.
వి వి అంటే రాంగే. Next.
P.
P Piya? P అంటే?
P.
P అంటే పంది.
నువ్వే పంది.
P is correct answer.
పెద్ద పంది పి అంటే.
You you got twenty rupees.
Oh, twenty rupees.
Very good, twenty rupees.
ఈ ఎంత తక్కువ.
E
ఈ.
E E E E wrong. Next.
I.
అయ్యా? I I wrong. Next.
G.
L L L L L అంటే?
ఎల్లండి ఎల్లండి.
నో పో, no wrong.
చెప్పట్లేదు, ఏం లేదు.
Next.
K.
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 K K for K for
K for king.
కింగా? Okay, wrong పో. Next.
W.
W W for వైటా?
White.
Right.
Right.
Wow, right. Two hundred. Well done. Next.
R.
R R అయిపోయింది already. Next.
H. H.
H for Wrong పో.
N.
నెక్స్ట్. ఇక్కడ లేదు H, wrong. Go.
U.
U U U U U U wrong wrong. Next.
X.
X X for
Xmas tree.
Xmas అది నాకు అన్న నచ్చలేదు. Okay, wrong. Next.
B I C.
C C for
C for cat.
Cat right. ఎక్కడ నువ్వు చెప్పింది రాంగ్.
C.
C లేదు. నెక్స్ట్.
N. N.
ఏనా? N for ఇంకా వేరే ఎన్ ఫర్
Next. నెక్స్ట్.
ఒకటే వచ్చా? Wow, correct. ఎంతనే తెలుసా? ఓ my God, wow, నీ second five hundred again.
Five hundred. Yes. Hundred. T.
T T for
ఇంకా truck.
A truck?
A truck అంటే అన్ని ట్రక్కులు.
అన్ని ట్రక్కులా? Wow, well done.
నీ twenty rupees, you got a twenty rupees. Next.
Z.
Z. Z లేదు, అయ్యో జెడ్ లేదు, వెనుక కొయ్య.
F.
Next.
F.
F. F నిజంగానా? నువ్వేనా అయిపోయింది? ఎఫ్ ఆర్ ఏంటిది?
ఫిష్.
ఇంకా వేరే?
ఫ్యాన్.
ఇంకా మూడోది కాబట్టి మూడు చెప్పాలి. F
Fan.
Fan, fish, ఇంకోటి?
Fan, fish, fantastic.
Oh my God, ఇది ఫెంటాస్టిక్ అంటే నువ్వు ఫైవ్ స్టార్ గెలుచుకున్నావు. Fantastic, yeah, very good.
Yes, two five stars.
Next.
D.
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 Diya? Wow, D. D for donkey.
Donkey.
Okay, donkey, doggy, very good. Ten.
Ten ten twenty.